Justice! We want justice! We want justice! SFI! Zindabad! SFI! Zindabad! SFI! Zindabad!
Maddileti ఇక్కడ వచ్చిన వారందరికీ నా పేరు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. విషయం ఏమనగా, నేను 30 తేదీ 6వ నెల 2024 తేదీన ఈ పల్లవి స్కూల్ యాజమాన్యం వారు మా పిల్లలకి, నా కొడుకు ఇక్కడ ఇదే స్కూల్లో చదువుతున్నారు, నా కూతురు చదువుతున్నారు, డాడీ గణేష్ బుక్ స్టాల్లోనే బుక్స్ దొరుకుతాయంట అని అంటే నేను అక్కడికి వెళ్ళాను. ఆ ఒక రసీదు ఇచ్చారు, గణేష్ బుక్ స్టాల్లో దొరుకుతాయి అన్నట్లుగా. సరే, అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు చాలా ఎక్కువ రేట్లు చెప్పారు. సరే, ఇదే బుక్సే బయట బుక్ స్టాల్లో తీసుకుందామని చెప్పి బయట విచారించగా ఏ ఒక్క బుక్ స్టాల్లో కూడా బుక్స్ దొరకలేదు. ఓన్లీ అదొక్క బుక్ స్టాల్లో మాత్రమే దొరికినాయి. అక్కడ మాకు ఏమైంది అంటే, తర్వాత నేను డబ్బులు పే చేశాను. డబ్బులు పే చేసాక వెళ్తే ఆయన ఏమన్నాడు, ఏ స్కూలు ఏ క్లాసు అన్నాడు. నా పలానా స్కూలు పలానా క్లాస్ అని నేను చెప్పగా సంచి తెచ్చి నాకు హ్యాండ్ ఓవర్ చేసినాడు. అందులో ఒక
గణేష్ బుక్ స్టాల్లో బిల్లులు కూడా దొంగ బిల్లులు ఇస్తున్నాడు. గణేష్ బుక్ స్టాల్ పై వెంటనే తీసుకోవాలి.
ఎన్ని రోజుల కింద చెప్పినా, 5 రోజుల కింద చెప్పినా సార్కి ఇట్లా జరిగింది సార్ అని.
అదే స్కూల్ రెస్పాన్సిబిలిటీ కాదా ఇది?
సార్కి నిన్ననే ఇంటిమేషన్ వచ్చింది, మేము వస్తున్నట్టు తెలుసు.
అతను హెడ్ మాస్టర్ ఏమైనా ఉంటే ఇక్కడికి రమ్మనండి.
మీకేమి ఇప్పుడు ప్రాబ్లము?
నిన్న రాత్రి కూడా ఫోన్ చేసి చెప్పాము వస్తున్నామని.
మీకేం ప్రాబ్లము?
ఇప్పుడు అనంతపూర్
ఊరికి పోయే తప్పు ఇది, తప్పు చెప్పకూడదు.
అనంతపూర్ వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడండి, మీరు ఫోన్ చేసి మాట్లాడండి, మాట్లాడండి, ఫోన్ చేసి మాట్లాడండి.
మాకు తెలుసులేండి ఫోన్లు చేసేది. వాళ్ళు వస్తే డైరెక్ట్ గా మేము మాట్లాడతాం. ఫోన్లు చేసి మాట్లాడే కోసం కాదు వీళ్ళందరినీ పిలుచుకొని వచ్చి కూర్చోబెట్టిండేది. మీరు పోయి మీ పిల్లలకు చదివించుకోండి, మీరు మాట్లాడొద్దండి. దయచేసి చెప్తున్నా, మాట్లాడొద్దండి.
అట్లా కాదు చెప్పేది నేను, అట్లా కాదండి.
ఇంకా మీరు తప్పండి చెప్తుండేది.
ఇప్పుడు సార్లు మీరు చేసి ఏం లాభం అంటున్నాను.
మీ సారే మాతో మాట్లాడతాడు, వచ్చి వస్తాడు, వచ్చినప్పుడు మాట్లాడతాడు.
మాట్లాడతారు, నేను ఉన్నప్పుడు మాట్లాడంటున్నాను.
అన్న ఇట్లా బుక్స్ ఇవ్వండి పల్లవి స్కూల్వి 6th స్టాండర్డ్వి అంటే ఆయన 2 బుక్లు ఇచ్చాడు. 2 బుక్లు ఇచ్చిన తర్వాత నేను వస్తా ఉంటే దీనికి బిల్లు పే చేయండి అన్నాడు. ఎందుకు బిల్లు పే చేయాలా, మేము ఆల్రెడీ మీరు సెట్లో ఇవ్వాలి కదా ఇవన్నీ అంటే, లేదు అట్లా లేదు, మేము ఆ రోజు ఇచ్చిన వాటికి మాత్రం బిల్లు వేసినాము అన్నాడు. సరే, ఆ బిల్లు ఆ రోజు Hindi copywriting book, Telugu copywriting book లేవని అంటున్నారు కదా, మళ్ళీ అయితే బిల్లు ఇవ్వండి అని నేను అడిగాను. అడిగితే ఆయన ఏమన్నాడు, బిల్లు నీ దగ్గరే ఉంది అన్నాడు. బిల్లు మాకు ఎవరికి ఇవ్వలేదని నేను వాదించినాను. వాదించిన తర్వాత వాదోపనలు జరిగినాయి. తర్వాత ఏమైంది, అప్పుడు ఆ బుక్ రేటు 130 రూపీస్ చెప్పాడు, ఇద్దరు కలిసి, ఆ 2 బుక్కులు కలిపి.
ఈరోజు ఏమంటే ఈరోజు పల్లవి స్కూల్ ఏదైతే గణేష్ బుక్ స్టాల్ సంబంధించినటువంటి బుక్స్ అయితే పల్లవి స్కూల్లో గణేష్ బుక్ స్టాల్ సంబంధించిన బుక్స్ వేసుకునే పోతే ఈ రోజు మాన్యువల్ గా టోటల్స్ బిల్స్ వేసి ఈ రోజు దొంగ బిల్లులు వేసి ఈ రోజు 4300 అయితే బుక్స్ అయితే ఏమి ఈ రోజు బ్యాగ్ లో పెట్టి ఈ రోజు మళ్ళీ వర్క్ బుక్స్ మీరు సపరేట్ తీసుకోవాలా అని చెప్పి ఈ రోజు విద్యార్థుల నుంచి మళ్ళీ విద్యార్థుల పేరెంట్స్ నుంచి మళ్ళీ అధిక ఫీజులు వసూలు చేస్తూ ఈ రోజు పల్లవి స్కూల్ ఏదైతే ఉందో పల్లవి స్కూల్ పై వెంటనే చర్యలు తీసుకోకపోతే ఎస్ఎఫ్ఐ అదేవిధంగా తల్లిదండ్రులు అందరం కలుపుకొని పల్లవి స్కూల్ ముట్టడిస్తామని కానీ తెలియజేయడం జరుగుతుంది.
అప్పుడు నేను ఆ పిల్లల చేతిలో బుక్లు ఇచ్చినాను, ఫోన్పే చేద్దామని ఫోన్పే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నువ్వు ఇన్ని ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు, ఈ బుక్ రేటు 150 రూపీస్ అని వాళ్ళ తండ్రి కేదార్ వాళ్ళ తండ్రి చెప్పాడు. చెప్తే ఇద్దరు ఇట్లా ఒకరేమో 130 అంటున్నారు, ఒకరేమో 150 అంటున్నారు, మళ్ళీ ఏది నేను పే చేయాలా అని అడిగితే నా షాపు నా ఇష్టము, నా చెప్పిన రేటుకే తీసుకోవాలా మీరు, నీకు ఇష్టమైతే తీసుకో లేకపోతే లేదని నన్ను చాలా హీనంగా మాట్లాడినాడు. మాట్లాడితే నేను ఏం చేశాను, ఎంఈఓ గారికి కంప్లైంట్ చేశాను. ఎంఈఓ గారు కాన్ఫరెన్స్లో ఉండి ఫోన్ ఎత్తలేదు ఆ రోజు. ఎత్తకపోతే ఏమైంది, సరేలే అని నేను మళ్ళీ పల్లవి స్కూల్ యాజమాన్యానికి శ్రీనాథ్ రెడ్డి సార్కి ఫోన్లో తెలియజేశాను. సార్ ఇట్లా ఈ విధంగా జరుగుతుంది, మనం ఆల్రెడీ సెట్ రూపంలో తెచ్చుకున్నాము, ఆరో బిల్లులు ఇవ్వలేదు ఆయన. తర్వాత మళ్ళీ ఇప్పుడు అడిషనల్గా ఇట్లా హిందీ కాపరేటింగ్ బుక్, తెలుగు కాపరేటింగ్ బుక్కి సపరేట్ సపరేట్ ఛార్జ్ చేస్తున్నాడు, మీరు ఎట్లా సార్ దీన్ని అని అంటే ఆయన కాల్ చేసినాడు. కాల్ చేసి నన్ను కాన్ఫరెన్స్లో పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత కూడా ఆయన ఏమంటున్నాడు, కేదార్ అనే వ్యక్తి, సార్ అతను ఏదేదో మాట్లాడుతున్నాడు అన్నాడు. ఏం మాట్లాడినా చెప్పన్నా అన్నాను. నువ్వే చెప్పు అన్నాడు. తర్వాత నేనేం చెప్తాను, నువ్వే చెప్పు అంటే నేనేం చెప్పినాను ఇంకా, అన్న మీరు ఆ రోజు సెట్ రూపంలో ఇచ్చినారు, ఈ బుక్లు రెండు బుక్లు ఎందుకు ఇవ్వలేదు మీరు, ఈ రెండు బుక్లు అడిషనల్గా ఎందుకు ఛార్జ్ చేస్తున్నారు మీరు అని అడగగా ఆయన ఏమన్నాడు, ఇప్పటికీ చెప్తున్నాను, నువ్వు ఎవరికన్నా చెప్పుకోపో, ఏం చేసుకున్నా చేసుకోపో అని పల్లవి స్కూల్ యాజమాన్యం శ్రీనాథ్ రెడ్డి సమక్షంలోనే ఆయన ఆ మాట అన్నప్పుడు శ్రీనాథ్ రెడ్డి సార్ ఏం యాక్షన్ తీసుకోవాలి అసలు. సరే అని చెప్పి సార్ నేను కంప్లైంట్ చేస్తున్నాను ఎంఈఓ గారికి అని చెప్పి నేను ఫోన్ పెట్టేసినాను. ఫోన్ పెట్టేసిన తర్వాత ఆయన ఏం యాక్షన్ తీసుకోలే. తర్వాత మళ్ళీ ఎంఈఓ గారికి కాల్ చేసి అడిగినాడంట. అడిగితే అవునండి ఆయన నాకు ఇట్లా కాల్ చేశాడు, ఈ విధంగా నన్ను నేను ఫోన్ ఎత్తలేదు, కాన్ఫరెన్స్లో ఉండే అని అంటే, నువ్వు 12C కూడా మెయింటైన్ చేయడం లేదు, నీ స్కూల్లో ఏమి కరెక్ట్ లేవు అని ఆయన అన్నాడంట. ఈయన నాకు ఫోన్ చేసి అడిగినాడు. అడిగితే ఎందుకు కంప్లైంట్ ఇచ్చినావు అంటే, సార్ ఇట్లా జరుగుతుంది అని నీకు రాత్రి చెప్పినాను, నువ్వు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా నీ దృష్టికి తెచ్చిన తర్వాత కూడా నువ్వు వాళ్ళపైన ఏం యాక్షన్ తీసుకున్నావు అని నేను అడిగినాను. అడిగితే నేను అడిగినాను, మాట్లాడినాను, నా ఇండెంట్ నేనే తప్పు ఇచ్చినాను అన్నప్పుడు నువ్వేమైనా కొత్తగా స్కూల్ పెట్టినావా, నువ్వు మర్చిపోయేదానికి ఏమన్నా? తర్వాత నేను ఆ మాట మాట్లాడినాను. తర్వాత ఏమన్నాడు ఆయన, ఇంకా వాదోపనలు జరిగి నువ్వేం చేసుకున్నా చేసుకోమన్న తర్వాత నేను ఎంఈఓ గారికి ఇచ్చినాను. తర్వాత డిఈఓ గారికి కంప్లైంట్ చేసినాను. డిఈఓ గారు కూడా ఇది కమర్షియల్ది, మాకు సంబంధం లేదు, నువ్వు సేల్ ట్యాక్స్ వాళ్ళని సంప్రదించాలా అది ఇది అని వాళ్ళు చెప్పారు. చెప్పిన తర్వాత మళ్ళీ నిన్న కూడా కాల్ చేసి ఏం మొదలెట్టి ఏమైందని అంటే, సార్ ఇట్లా జరుగుతుంది, నేను కన్జ్యూమర్ కోర్టుకి వెళ్తున్నాను, అతను నాకు బిల్లు ఇవ్వలేదు, నేను ఫోన్పే చేసిన తర్వాత ఫోన్పే కానీ మాన్యువల్ కానీ ఎవరు కూడా ఏ బిల్లులు ఇవ్వ, మొత్తం స్కూల్ స్టాఫ్ పేరెంట్స్ మొత్తం ఎవరికి కూడా బిల్లులు ఇవ్వలేదు అసలు. నేను అందరిని విచారించుకున్నాను, నాకు ఒక్కటే ఇట్లా చేసినాడా లేదంటే ఇంకొకరు అందరికి చేసినాడా అని చెప్తే పేరెంట్స్ అందరినీ విచారించుకుంటే ఏ ఒక్కరికి కూడా బిల్లులు ఇవ్వలేదు అసలు. ఆయన బిల్లులు ఇవ్వలేదు. తర్వాత మళ్ళా బిల్లులు ఎవరికి ఎట్లా ఇచ్చినాడు, ఒక వైట్ పేపర్లో ఇచ్చి బుక్స్ అండ్ స్టేషనరీ అని రాసి టోటల్ అమౌంట్ వేసి ఇచ్చేస్తున్నాడు. ఇది ఎట్లా, అది బిల్ అంటారా, దాన్ని జిఎస్టీ కడుతున్నారా ఆయన ఏమన్నా, పోనీ ట్యాక్స్ ఏమైనా పే చేస్తున్నాడా అంటే అసలు కంపెనీ ఆ స్టాల్ పైన సీలు లేదు, ఆ పేపరు లేదు. ఇంకో వ్యక్తికి ఇచ్చినాడు, ఇంకో వ్యక్తికి ఇస్తే బుక్స్ అండ్ స్టేషనరీ అని రాసి మొత్తం టోటల్ అమౌంట్ వేసి ఇస్తున్నాడు. అంటే విడివిడిగా ఏది ఇంత, ఏది ఇంత రేటు, దానికి ఎంత డిస్కౌంట్ వస్తుంది అనే విషయం ఎక్కడ ఆయన కనపరచట్లేదు. కాబట్టి ఈ విధంగా చేస్తున్న వారి పైన చర్యలు తీసుకోవాలని నేను ఈరోజు అందరినీ సంప్రదించాను. వీరందరూ కూడా నా మాటలు విని నా మాటను గౌరవించి ఈ పేరెంట్స్ అయితేనేమి, ఎస్ఎఫ్ అయితేనే, ఏ డివైఎఫ్ అయితేనేమి అందరూ కూడా నా మాట విని నాకు కలిగినటువంటి బాధను చెప్పుకోవడం వల్ల వాళ్ళంతా వచ్చి నాకు సహకరిస్తున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
బిల్లులు తీసుకొని వచ్చారు, జిరాక్స్ కాపీలు తీసుకొని వచ్చారు వాళ్ళు.